మీకు మీరు ఒకటే మాకు వాష్రూమ్ ఎక్కువ కావాలి రోడ్డు చక్కగా ఉండాలి వాటర్ కూడా ఒక రోజు వస్తే ఒక రోజు రాదు ఇంకోటి చెప్తా మేడం గారు మీరు ఏమనుకో పాకండి ఈ రోజే మినివాటు పెట్టారేమో నాకు తెలిసి ఇంతకుముందు అయితే లేదు నేను చాలా సార్లు వచ్చాను ఇప్పుడు మేము వచ్చారేమో చికెన్ బిగన్ చేశారేమో రైసు నేను మీకు కించపరిచి మాట్లాడలేదండి ఇక్కడైతే భోజనం అయితే బాగా లేదు సరిగా నీల సాంబారు ఐ రిపీట్ సార్ నేను నిమిలీ మా పాప శశిగల సొండ్ గ్లాస్ ఐ రిపీడ్ సార్ ఇక్కడ నీళ్ళ ప్రాబ్లం ఒకటి ఆ నీళ్ళ సాంబారు నీళ్ళ సార్ ఇక్కడ పోసేది దాన్ని మేము మళ్ళీ చెప్తున్నాం ఇప్పుడు మా గవర్నమెంట్ వచ్చింది మేము అటుగా అడుగుతున్నాం డిమాండ్